వెనకటికి రేవంత్ రెడ్డి అసట్టడు కూడా ఉండే వాడు చిన్నప్పటి నుంచే మీ కలవకృతిలో పెరిగినట్టు ఆయన ఇక్కడ ఈ తాలూకాల్ని ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటు అయినాయి జరదా బుక్కుడు గుట్కదీనుడు మందుగొట్టుడు అన్ని దిక్కుమాలని అలవాట్లు అన్ని చిన్నప్పటి నుంచే అయినాయి అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిన పిల్లగాడు వచ్చినాక ఒక రోజు బాగా తాగిండు తాగి ఇంకిన్ని ఇంకింత తాగాలనిపించింది తాగాలనిపించి ఆయన వాళ్ళ నాయన జీబులకు వెళ్ళి పైసలు కొట్టేయండి వాళ్ళ అమ్మ చూసింది పట్టుకొని ఆయన దెబ్బ దెబ్బ రోజు గుద్దింది గురితోడు తాగిన మత్తులో హోస్టల్లో లేడు ఆయన రోకల్ బండ తీసుకొని అమ్మని కొట్టిండు అమ్మ చచ్చిపోయింది నాయనడికి వచ్చిండు నాయన కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు నాయన కూడా అక్కడనే చచ్చిపోయి చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊకోరు కదా సంపేస్తే ఆయన తీసుకుపోయి జైల్లో ఇక జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా శిక్ష వేయాలన్నప్పుడు ఆయనతో జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాని ఆ జడ్జి గారు ముంగట పెట్టిరు ఆ జడ్జి గారు జన మంచి మనిషి మెత్తడి మనిషి మన వెంకటేష్ గుప్తా లెక్క మన జైపాల్ యాదవ్ లెక్క కొద్దిగా సల్ల మనిషి ఆ జడ్జి గారు చూసినట్టు కిందికి వెళ్ళి దాకా చూసి అరే నేను జీవితంలో చాలామంది లత్కొరగాళ్ళలను చూసినా చాలా మంది లక్షగాళ్ళను చూసినా చాలా మంది దొంగలను చూసినా కానీ నియంత కలిగి అయితే చూడలేదురా భయ్ ఆఖరికి నా కర్మ లేక రేవంత్ రెడ్డిని కూడా చూసినా కానీ సొంత అయితే చూడలేదురా నేను సొంత తల్లిదండ్రిని చంపినావు నీకు ఏం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అడి అప్పటిదాకా చాలా రుబాబుని నిలబడ్డా పోరాడు కానీ జడ్జి గారు అడగగానే రెండు శైలు కట్టుకొని అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథను సార్ నన్ను ఇచ్చిపెట్టి సార్ అని ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా ఉంది